పండగకు బూందీ లడ్డు చేసేసుకుందామా? ఇక్కడ మూడు కప్పుల శనగపిండి తీసుకున్నాను. ఇది నాకు దాదాపు అరకిలో అయితే అయింది. ఇది మంచిగా జల్లడ పట్టేసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పు వేసేసుకొని వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పిండిని మంచిగా కలిపితేనే మనకు బూందీ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఇలా బూందీ గరిటె ఉంటే పర్లేదు, లేదంటే ఏదైనా హోల్స్ ఉన్న గిన్నెలో ఇలా బూందీ అయితే వేడి వేడి నూనెలో పడితే మంచిగా బూందీ అయితే మంచిగా వస్తుంది. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మిగతా బూందీ అంతా నేను కొట్టేసుకున్నాను. ఇక్కడ చక్కెర పాకం కోసం మూడు కప్పుల శనగపిండి తీసుకున్నాం కదా ఫుల్గా, అయితే దానికి మనం బోడ బోడ కప్పుగా మూడు కప్పుల చక్కెర తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసుకొని లేత తీగ పాకం పట్టుకోవాలి. మనకు మరీ లేత తీగ పాకం పట్టేసుకొని ఇందులో కొంచెం కుంకుమ పువ్వు, అలానే ఇలాచి, అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ ఉంది కదా అది కూడా వేసేసుకొని ఒక అరగంట పక్కకు పెట్టేసేయాలి. దానివల్ల మనకు బూందీ మంచిగా పాకాన్ని అంతా పీల్చుకుంటుంది. చల్లారినాక కూడా మనం లడ్డూలు ఈజీగా కట్టేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా నేను ఫ్రై చేసి వేసుకుంటున్నాను. మీకు వద్దు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కాజు, బాదం, అలానే కిస్మిస్ మూడు అయితే నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకొని ఇవైతే పైనుంచి వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాను. ఇక్కడ మనకు బూందీ చూసారా, అసలు కింద మనకు పాకం అనేది కనిపించకుండా ఉండాలి. అంతే. ఫైనల్గా ఇక్కడ లడ్డూలు అయితే సింపుల్గా చుట్టేసుకోవచ్చు. చల్లారినాక కూడా లడ్డూలు చక్కగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలి?